నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనం ఆదాముకు ముందు ఉన్నవారిని గూర్చి తెలుసుకుందాం. ఆదాముకు ముందు ఉన్నవారిని ప్రీ అదామెటిస్ అని అంటారు. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం మనం చూసినట్లయితే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని వ్రాయబడి ఉన్నది. అలాగే ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనము మనం చూచినట్లయితే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అని వ్రాయబడి ఉన్నది. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనమునకి ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనమునకి మధ్య ఒక కాల విరామం అనగా గ్యాప్ ఉన్నట్లు మనకి కనిపిస్తున్నది. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని వ్రాయబడి ఉన్నది. ఈ కాల వ్యవధిని ఆధారముగా తీసుకొని ప్రీ అదామెటిస్ అనే సిద్ధాంతం వెలికి వచ్చింది. మొదట సృష్టి జరిగించబడింది. ఆ సృష్టిలోనికి సాతానుడు ప్రవేశించి సృష్టిని పాడు చేశాడు. కనుక దేవుడు సాతానుని ఎడల ఉగ్రుడై సృష్టిని నాశనం చేశాడు. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనమును మనం లేఖన భాగములో చూద్దాము. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనమును, నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, ఆకాశము తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయెను. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నదని, వెలుగు లేకుండా చీకటిగా ఉన్నదని మనకి తెలుస్తున్నది. అలాగే యెషయా గ్రంథము 24వ అధ్యాయము 1వ వచనమును మనం చూచినట్లయితే, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు, ఆయన దాన్ని పాడు చేసి కల్లోలపరచుచున్నాడు, దాని నివాసులను చెరగొట్టుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, మొట్టమొదట సృష్టి ఆవిర్భావం అనేది జరిగింది. ఆ తరువాత సాతానుడు ప్రవేశించి ఈ సాతాను వలన మరలా సృష్టి నాశనం చేయడం అనేది జరిగింది. అలాగే యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనమును మనము చదువుకుందాము. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనము. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాని సిద్ధపరచి స్థిరపరచెను. నిరాకారముగా ఉండినట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చినది ఏమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు అని వ్రాయబడి ఉన్నది. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనములో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది అని వ్రాయబడినది. అయితే ఈ లేఖనముల ప్రకారం దేవుడు సృజించినప్పుడు నిరాకారముగా సృజించలేదు, కానీ నివాసయోగ్యమైనట్లుగానే దేవుడు సృజించిన అని మనము గమనించగలము. అయితే దేవుడు ఆదామును ఈ యొక్క లేఖనాలను మనం గమనించినట్లయితే దేవుడు ఆదాము అవ్వలను మిగతా సృష్టిని జరిగించాడని ఈ ప్రీ అదామెటిస్ ప్రతిపాదకులు చెబుతారు. ఈనాడు లభించినటువంటి శిలాఖచిత లేక అవశేష శాస్త్రం వెలికి తీసిన శిలాఖచిత లేక అవశేషాల ప్రకారం ఫోసిలేష్ లేదా ఇతర డిపాజిట్స్ అనేవి ఈ రెండు సృష్టిల మధ్య జరిగినటువంటి నాశనానికి, నోవహు కాలంలో జరిగినటువంటి జలప్రలయానికి చెందినవని, మొదటి ఆదాము పాత శిలాయుగానికి, రెండవ ఆదాము క్రొత్త శిలాయుగానికి చెంది ఉన్నట్లు ఈ సిద్ధాంత ప్రతిపాదకులు భావిస్తారు. నా ప్రియ సత్యాన్వేషకులారా, మనము ఈ లేఖనాలను గమనించినట్లయితే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనమునకు, ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనమునకు మధ్య విరామం ఉన్నదని, దీనిని ప్రీ అదామెటిక్ ఏజ్ అంటారని మనము గమనించగలము.